జై భీమ్. నా పేరు బికేయస్ ఆనంద్. ముందుగా K5TV యాజమాన్యానికి జై భీమ్ తెలియజేసుకుంటూ, సార్, ప్రభుత్వాలు మారుతున్నాయి, ఎమ్మెల్యేలు మారుతున్నారు, ఎంపీలు మారుతున్నారు, మంత్రులు మారుతున్నారు. అయితే వైద్య విద్యా రంగాలలో ఏమాత్రం అక్కడ పనిచేస్తున్నటువంటి కార్మికులు కానీ, కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు కానీ ఎక్కడ కూడా మార్పు అయితే జరిగింది శూన్యం. ఇది అందరికి తెలిసిన విషయమే. అయితే ఈ అనంతపురం జిల్లాలో, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి చట్టసభల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన చట్టాలు ప్రకారం చట్టసభల్లో జీవోలు రెడీ చేసిన, కానీ దాని యొక్క ఇంప్లిమెంట్ మాత్రం ఏ వైద్య రంగం కానీ విద్యారంగం కానీ ఎక్కడ కూడా అమలుపరిచిన దాఖలాలు అయితే లేవు. అయితే ఇక్కడ శ్రామికుల దోపిడీ, వారి కష్టం, వారి చెమట దోచుకుంటూ వాళ్ళని బానిసలుగా పెట్టుకొని అరాకొరా జీతాలు ఇస్తూ చాలీ చాలని బతుకులతో బతకాలని వారి ఉద్దేశంతో ఈరోజు వైద్య విద్యా రంగాలు పూర్తిగా పాల్పడుతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా కూడా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఈ జీవోల పైన ఏమాత్రం పెదవి విప్పరు. ఎందుకంటే విప్పితే వారి యొక్క పబ్బం గడవదు. వాళ్ళ బొక్కేలు ఇచ్చే వాళ్ళు ఉండరు, వాళ్ళ కమిషన్లు ఇచ్చే వాళ్ళు ఉండరు, వారి యొక్క స్థితిగతులు మాట్లాడి వాళ్ళ ఫ్లెక్సీలు కట్టే వాళ్ళు ఉండరు. ఇది జరుగుతోంది ఈ జిల్లాలో. ముఖ్యంగా ఈ జిల్లా కరువు జిల్లా అంటారు. ఈ కరువు జిల్లాలో ముగ్గురు మంత్రులున్నా, ఇక 11 మంది ఎమ్మెల్యేలున్నా ఇక్కడ జరిగింది శూన్యం. అయితే ఓట్లయితే వేసుకుంటారు, ఎమ్మెల్యేలు అవుతారు, కానీ ఇక్కడ వైద్య రంగంలో కానీ విద్యారంగంలో కానీ ఎక్కడ కూడా చిన్న చిన్న ఉద్యోగాలు చేసినట్టు వంట మనుషులు, వాచ్మెన్లు, అదేవిధంగా సెక్యూరిటీ గార్డులు, అదేవిధంగా చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తున్న టీచింగ్ స్టాఫ్ కానీ అక్కడ వాళ్ళ పరిస్థితులు ఘోరాని ఘోరంగా ఉన్నాయి. కానీ జీవోల ప్రకారము అమలు చేయకోకుండా ఏమాత్రం వారిని పట్టించుకోకుండా, వాళ్ళ స్థితిగతులు విచారించుకోకుండా పొద్దున 8 గంటలకు వస్తే రాత్రి 8 వరకు ఊడిగం చేయించుకుంటున్నారు. ఇది ఏమాత్రం సమంజసమో ఒక్కసారి ఈ ప్రభుత్వాలు ఆలోచించిన బాధ్యత ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రుల మీద ఉందనేది మా ఆలోచన. అయితే ఇప్పటికైనా ఈ మంత్రులు చెప్తున్నారు, ఘోరాది ఘోరమైన మాటలు, మభ్యపెట్టే మాటలు, మాయ మాటలు ఎన్నో చెప్తున్నారు, అన్ని కల్లిబుల్లి మాటలు చెప్తున్నారు వాళ్ళు పబ్బం గడుపుకోవడానికి. కానీ ఇక్కడ ఇప్పటికైనా వాళ్ళు కళ్ళు తెరిచి ఈ వైద్య విద్యా రంగాల పైన మీరు ఏమాత్రం స్పందించుకోకుండా అక్కడ పనిచేస్తున్న కార్మికులకు ఏమాత్రం మీరు సహాయం చేసే గుణము లేకపోతే మీరు చరిత్రహీనులుగా మిగిలిపోతారు. కాబట్టి దయచేసి చెప్తున్నాం, ఇది మీరు ఈ 10 రోజుల్లో మీరు ఏ విషయాన్ని ప్రతి వైద్య విద్యా రంగాలని, ప్రతి ప్రైవేట్ ఆసుపత్రిని, ప్రైవేట్ స్కూళ్ళని యజమానిని పిలిపించి మాట్లాడి వాళ్ళ జీతాలు వాళ్ళకిచ్చి వాళ్ళ జీవితాల గురించి మీరు ఆలోచన చేయకపోతే ఖచ్చితంగా 10 రోజుల తర్వాత ఈ జిల్లాలో జరిగే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. అన్ని ప్రజా సంఘాలని బహుజన్ సమాజ్ పార్టీతో కలిసి, కమ్యూనిస్ట్ పార్టీతో కలిసి, కమ్యూనిస్ట్ పార్టీ సోదరులు కూడా మాట్లాడి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం, వదిలే ప్రసక్తి లేదు. కాబట్టి దయచేసి చెప్తున్నాం, మన ఎమ్మెల్యేలారా, మంత్రులారా, మీరు పేదవారి గురించి ఆలోచన చేయండి, పేదవారి బతుకుల గురించి ఆలోచన చేయండి, పేదవారి పిల్ల చదువు గురించి ఆలోచన చేయండి. కాబట్టి ఈరోజు కడుతున్నారు, ఎక్కడ చూసినా ఫ్లెక్సీలు వేలకు వేల, వేల వేల, వేలకు వేలు. ఎట్లొస్తున్నాయి డబ్బులు ఇవి? ఎక్కడొచ్చే డబ్బులు అవి? ఏమన్నా ప్రయోజనమా? ఏమన్నా ఉపయోగం ఉందా? ఈరోజు దేవరా ఒక సినిమా రిలీజ్ అవుతా అంటే దానికోసం వేల కోట్ల రూపాయలు యూత్ను మభ్యపెట్టి వాళ్ళ యొక్క జీవితాలను తప్పుదారి పట్టించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ దానికి ఆలోచన చేసి మీరు మోజుగా కటౌట్లు కట్టించుకోవడమే ఇది తెలుసు. అయితే ఈ కార్మికులు, కర్షకులు పడుతున్న బాధలు తెలియవా? మీరు జీవోలు తయారు చేయలేదా చట్టసభల్లో? గత ప్రభుత్వాలు చేయలేదా? కాబట్టి ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి. ప్రజలు అన్ని ఆలోచన చేస్తున్నారు, చాలా ఇబ్బందులు పడతారు. కాబట్టి దయచేసి చెప్తున్నాం, మీరు ఈ 10 రోజుల్లో యజమానులను పిలిపించి, హాస్పిటల్ యజమానుల్ని, అదే వైద్య రంగం, విద్యారంగం యజమానులు పిలిపించి వారికి జరగవలసిన, రావాల్సిన జీతాలు కరెక్ట్గా అమలు పరచకపోతే, ఇవ్వకపోతే 10 రోజుల తర్వాత జరగబోయేదానికి ఇక్కడ ఎవరు బాధ్యులు కారు. కాబట్టి మీకు హెచ్చరిస్తున్నాం. జై భీమ్.